Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ అచీవర్స్ జాబితాలో ఏపీ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి వాణిజ్య శాఖ మంత్రి వారు ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారండి. ఆ రిపోర్ట్లో ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి స్థానంలో ఉంది ఉన్న పదమూడు రాష్ట్రాల్లో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి సార్ అంటే ఇది లాజిస్టిక్స్ ఇండెక్స్ అని చెప్పేసి అంటామండి. ఏంటి సార్ ఈ లాజిస్టిక్స్ ఇండెక్స్ అంటే మనకి ఏదైతే సరుకును రవాణా సేవల సామర్థ్యంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఘనతను సొంతం చేసుకుంది. అంటే ఏవైతే సరుకులు ఉంటాయో ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి తీసుకెళ్లేటువంటి వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ అనేది మొదటి స్థానంలో ఉంది అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఎంత వేగంగా ఆ యొక్క సరుకుల్ని ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి తీసుకెళ్తూ ఉంటారు, అదేవిధంగా ఎటువంటి ప్రమాణాలను వీళ్ళు అనుసరిస్తున్నారు అనే కొన్ని పారామీటర్స్ని బేస్ చేసుకొని మనకి మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. సో అయితే దీనికి సంబంధించి సరుకుల రవాణా సేవల సామర్థ్యం విషయంలో ఈ యొక్క ఇండెక్స్ని రూపొందించడం జరిగిందండి. సో మరి మొత్తము అచీవర్స్గా పదమూడు రాష్ట్రాలు నిలిచాయి. అంటే మొత్తం పదమూడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఏపీ తొలి స్థానంగా నిలిచిందని చెప్పేసి అన్నారండి. అంటే ఇక్కడ మనకి లాజిస్టిక్స్ ఇండెక్స్ అని చెప్పేసి మొత్తం కొన్ని రాష్ట్రాలను మూడు కేటగిరీలుగా డివైడ్ చే డివైడ్ చేస్తారండి. వాటిల్లో ఒకటి వచ్చేసరికి ఆస్పైరర్ విభాగం అని చెప్పేసి, ఫాస్ట్ మూవింగ్ విభాగం అని, అచీవర్స్ విభాగం అని చెప్పేసి మూడు విభాగాలుగా విభజించి మనకి డిపిఐఐటి వారండి. డిపిఐఐటి అంటే Department for Promotion of Industry and Internal Trade అంటాం. సో ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తుందండి. వీళ్ళు ఈ యొక్క లాజిస్టిక్స్ ఇండెక్స్ని రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ మూడు కేటగిరీలలో మొత్తము గతంలో అండి రెండు వేల ఇరవై రెండులో అయితే మాత్రం పదిహేను రాష్ట్రాలు ఈ యొక్క అచీవర్స్ కేటగిరీలో లిస్ట్ అయినాయి. బట్ ఇప్పుడు మాత్రం పదమూడు రాష్ట్రాలు మాత్రమే అచీవ్ అయినాయి. ఆ పదమూడులో కూడా ఫస్ట్ ఏపీ మొదటి స్థానం దక్కింది అని చెప్పేసి అంటున్నారు. సో మనకి ఏదైతే ఫాస్ట్ మూవర్ అని చెప్పేసి కేటగిరీ ఉంటుందో దాంట్లో మొత్తం టెన్ స్టేట్స్ అండ్ యూటీస్కి స్థానం కల్పించారు. అదేవిధంగా ఇక్కడ మనకి ఫాస్ట్ మూవర్ అండి, ఫాస్ట్ మూవర్. అదేవిధంగా మనకి ఇక్కడ ఆస్పైర్ అని చెప్పేసి అచీవర్స్ అని చెప్పేసి అంటామండి. సో మనకి అచీవర్ అని చెప్పేసి అంటామండి. అది పదమూడు స్టేట్స్ అండ్ యూటీస్ అనేవి దీంట్లో లిస్ట్ అయినాయి. ఇంకోటి వచ్చేసరికి మనకి ఆస్పైర్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఇంకోటి వచ్చేసరికి ఆస్పైర్ అని ఉంటుంది. సో మనకి ఆస్పైరర్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఇవైతే మాత్రము సో మనకి వీటిల్లో సో ఫాస్టర్ మూవర్స్ అయితే మాత్రం టెన్ స్టేట్స్ అచీవ్ అవ్వడం జరిగిందండి. మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన లిస్ట్ సో మనకి అచీవర్స్ అని చెప్పేసి లిస్ట్ ఉంటుందండి. మొత్తం పదమూడు స్టేట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is enough. So దీంట్లో కూడా మొదటిగా భారతదేశ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. మరి ఇందులో మనం డిస్కస్ చేసినట్టు డిపిఐఐటి అని చెప్పేసి ఫుల్ ఫామ్ అండి, Department for Promotion of Industry and Internal Trade అని చెప్పేసి అంటాం. సో ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తూ ఉంటుంది. వీరు దీన్ని రిలీజ్ చేయటం జరిగింది. అంటే ఏవైతే ఈ యొక్క సరుకులు అని చెప్పేసి అంటామండి, ఈ యొక్క గూడ్స్ని సో ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి ఎంత సమర్థవంతంగా ఎంత టైంలో సో పెరిష్ కాకుండా ఇవి చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నాయి అనే కేటగిరీ భా విభాగంలో భాగంగా వీటిని ఈ యొక్క మినిస్ట్రీ మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఈ యొక్క లిస్ట్ని ప్రతి సంవత్సరం మనకి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఇలా మొత్తం అచీవర్స్ జాబితాలో పదమూడు రాష్ట్రాలు ఉన్నాయి. గతంలో అయితే మాత్రం అంటే రెండు వేల ఇరవై రెండు సో మనకి ఇండెక్స్లో మాత్రం రెండు వేల ఇరవై రెండు ఇండెక్స్లో మాత్రం సో మనకి పదిహేను రాష్ట్రాలు అండ్ కేంద్రాలు ఈ యొక్క అచీవర్స్ లిస్ట్లో లిస్ట్ అయి ఉన్నాయి. ఎందుకు సార్ ఈ లిస్ట్ ఇస్తారు అంటే సో ఏదైతే మనకి ఈ యొక్క ఇంపోర్ట్స్ అంటే మనకి ఎక్స్పోర్ట్స్ అని చెప్పేసి అంటామండి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ వీటి యొక్క ఎగుమతులు దిగుమతులు ఈ సందర్భాలలో సో సరుకులను ఎంత సమర్థవంతంగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు, ఇంపోర్ట్ చేస్తారు, సో ఇలా పోటీతత్వాన్ని పెంచడం కోసము ఈ యొక్క లిస్ట్ని విడుదల చేస్తూ ఉంటారు. రైట్, సో నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ చూసినట్లయితే కేరళలో కోవిడ్ ఉపకారం జేఎన్ వన్ అని చెప్పేసి అంటున్నారండి. ఒక కొత్త వేరియంట్ అండి, ఒక మహిళలో వెలుగు చూసింది ఒక కొత్త సబ్ వేరియంట్. సో కోవిడ్ నైన్టీన్కి సంబంధించి ఒక వేరియంట్ అనేది సో మొట్టమొదటిసారిగా మన దేశంలో కేరళలో నిన్న ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. సో మనకి దాని పేరు వచ్చేసరికి జేఎన్ వన్ అని చెప్పేసి సో దానికి పేరు పెట్టడం జరిగింది. తొలిసారిగా ఏ దేశంలో దీన్ని గుర్తించేశారంటే ఈ ఏడాది సెప్టెంబర్లో తొలిసారిగా అమెరికాలో దీన్ని గుర్తించడం జరిగిందండి. సో ఆ తర్వాత చైనాలో ఇలా కొన్ని కొన్ని దేశాల్లో కూడా ఈ యొక్క వేరియంట్ ప్రభావం చాలా తీవ్రంగా ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అయితే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే దీనివల్ల పెద్ద ప్రమాదం ఏమీ ఉండదు, సో సురక్షితంగా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఒక అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. రేపు మనకి పోటీ పరీక్షల్లో జేఎన్ వన్ అనే ఒక కొత్త కోవిడ్ నైన్టీన్ వేరియంట్ మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఏ స్టేట్లో కనుగొనబడింది అని చెప్పేసి అడుగుతారు. కేరళ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా కేరళ అనగానే మనకి మంకీ ఫాక్స్ అని చెప్పేసి అంటామండి. ఇటీవల కాలంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఆ యొక్క మంకీ ఫాక్స్ పేరు మార్చారు, దాన్ని ఎంఫాక్స్గా పేరు మార్చడం జరిగిందండి. అలా మంకీ ఫాక్స్ సో ఈ యొక్క ఎంఫాక్స్ మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో, మన దేశంలో పర్టికులర్గా ఏ రాష్ట్రంలో ఫస్ట్ టైం దాన్ని కనుగొన్నారు అంటే అది కూడా కేరళలోనే అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా కేరళ అనగానే నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనము first first fastest and solar powered boat అని చెప్పేసి బారాకుడ్ అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో అది కేరళకి సంబంధించింది. అదేవిధంగా సిరో మలబార్ చర్చికి సంబంధించినటువంటి ఒక బిషప్ గారండి, అతని పేరు వచ్చేసరికి కార్డినల్ జార్జ్ ఎలన్ చెర్రీ గారు అని చెప్పేసి ఇటీవల కాలంలో ఆ సిరో మలబార్ చర్చికి ఆ యొక్క ఏదైతే ఆ ఫాదర్కి సంబంధించి సో ఆ హోదాకి రిజైన్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో ఈ రెండు పాయింట్లు కూడా ఈ త్రీ ఫోర్ డేస్లో మనం డిస్కస్ చేసాం, అది కూడా గుర్తుంచుకోండి కేరళ అనగానే. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఆతిథ్యానికి సిద్ధమైన ఎల్పియు అని చెప్పేసి అంటున్నారండి. సో జనవరి మూడు నుంచి ఐదో తేదీ వరకు నూట తొమ్మిదవ ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అనేది పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ, ఇక్కడ మనకి ఎల్పియు అంటే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అని చెప్పేసి అంటారండి. ఆ యూనివర్సిటీలో ఈ యొక్క సైన్స్ సమావేశ కాంగ్రెస్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ఎన్నో ఎడిషన్ సార్ అంటే వన్ నాట్ నైన్త్ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎందుకు సార్ ఈ సమావేశాలంటే సో శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి ఏ విధంగా ముందుకు సాగాలనే అంశం మీద ఈ సమావేశాలు జరుగుతూ ఉంటాయి. ఈ సమావేశానికి సో నోబెల్ అవార్డు గ్రహీతలు, సో శాస్త్రవేత్తలు, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరయ్యి సైన్స్ని ఇంకా ఏ విధంగా ప్రాపగేట్ చేయాలి మానవాళికి ఉపయోగపడే విధంగా అని చెప్పేసి ఇక్కడ చర్చలు జరుపుతూ ఉంటారు. అలా నూట తొమ్మిదవ ఎడిషన్ అనేది ఎక్కడ జరగబోతున్నాయి సార్ అంటే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అని చెప్పేసి అంటాం. It is located in Punjab అండి, జలాంధర్లో ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఇలా ఏదైతే మనకి ఈ యొక్క జలాంధర్ పంజాబ్లో ఉన్నటువంటి లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ సో ఇలా ఎన్నోసారి ఆతిథ్యం ఇవ్వటం ఇలాంటి సైన్స్ కాంగ్రెస్ కంటే రెండవసారి అండి. సో మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి జరిగిందండి, ఇప్పుడు జరగబోయేది రెండవసారి. అదేవిధంగా ప్రజెంట్ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ చైర్మన్గా ఎవరున్నారు సార్ అంటే అశోక్ కుమార్ మిత్తల్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఇది ఈ యొక్క యూనివర్సిటీకి సంబంధించి ప్రజెంట్ జరగబోయేటువంటి కాంగ్రెస్ సమావేశం. సో గతంలో ఎక్కడెక్కడ జరిగినాయి మనం చూసినట్లయితే నూట ఎనిమిదవదండి, అంటే మనకి ఈ సంవత్సరం అండి. ఎక్కడ జరిగింది సార్ అంటే నాగపూర్ మహారాష్ట్రలో జరిగిందండి. సో నాగపూర్ మహారాష్ట్రలోనే జనవరిలో జరిగిందండి. సో మరి రెండు వేల ఇరవై రెండులో వన్ నాట్ సెవెంత్ ఈ ఈ యొక్క సమావేశం ఎక్కడ జరిగింది సార్ అంటే మనకి కర్ణాటకలోని బెంగళూరులో జరిగింది. మరి మొట్టమొదటి సమావేశం ఎక్కడ జరిగింది సార్ అంటే పంతొమ్మిది వందల పద్నాలుగులో వెస్ట్ బెంగాల్ కోల్కతాలో జరిగిందండి. స్టాటిక్ పార్ట్లో చాలా ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క నాగపూర్లో జరిగినటువంటి సో మనకి ఈ యొక్క నాగపూర్లో జరిగినటువంటి సమావేశం ఎన్నోది అని చెప్పేసి ప్రీవియస్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయండి, నూట ఎనిమిదవది అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి ఏదైతే ఇప్పుడు జరగబోతున్నటువంటి ఈ యొక్క లవ్లీనా, సో ఇప్పుడు జరగబోతున్నటువంటి లవ్లీ యూని ప్రొఫెషనల్ యూనివర్సిటీకి సంబంధించి మరి జరగబోతుంది కదండి, మరి దానికి సంబంధించి సో అది ఎన్నోసారి సార్ అంటే రెండవసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. మరి థీమ్ మనం చూసినట్లయితే ఈ సంవత్సరం థీమ్ అండి, ఈ సంవత్సరం థీమ్ వచ్చేసరికి science and technology for sustainable development with women empowerment అనే థీమ్తో నాగపూర్లో జరిగిందండి. సో అందువల్ల science and technology for sustainable development with women empowerment అనే ఒక థీమ్తో రెండు వేల ఇరవై మూడులో నాగపూర్లో ఈ యొక్క సమావేశం జరిగిందండి. సో రీసెంట్గా ఈ యొక్క ఏదైతే మనకి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి సంబంధించి ఈ యొక్క వ్యవస్థకి అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చిన్న కోల్డ్ వార్ లాగా కూడా జరిగిందండి. ఎందుకంటే సో మనకి department of science and technology అండి, so science and technology ministry అనేవాళ్ళు ఈ యొక్క కాన్ఫరెన్సెస్కి అమౌంట్ ఇస్తూ ఉంటారు, ఫండింగ్ ఇస్తూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో ఈ సమావేశాలు పంజాబ్లో పెట్టాలా లేదా ఉత్తరప్రదేశ్లో పెట్టాలా అని చెప్పేసి ఈ కొంత కోల్డ్ వార్ అనేది జరగడం జరిగిందండి. సో అందువల్ల గవర్నమెంట్ మేము బయటకు వస్తున్నాము, దీనికి ఎటువంటి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి ఎటువంటి ఫండింగ్ ఇవ్వము, ఆపేస్తాము అని చెప్పేసి ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. సో ఆ విషయం కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో మెయిన్గా ఎక్కడ జరగబోతుంది, గతంలో ఎక్కడ జరిగింది, సో ఫస్ట్ ఎక్కడ జరిగింది, దాని థీమ్ ఏంటి, ఇది ఎన్నోసారి, ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ వివిధ దేశాలకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు, నోబెల్ అవార్డు గ్రహీతలు వీళ్ళందరూ వచ్చి కూడా ఈ యొక్క శాస్త్ర సాంకేతిక రంగంలో ఏ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మరో ఇరవై ఐదు విమానాశ్రయాల్లో ముఖ గుర్తింపు సాంకేతికత అని చెప్పేసి మనకి ఏదైతే పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మనకి దేశీయంగా పదమూడు విమానాశ్రయాల్లో ప్రయాణికులకు అందుబాటులో ఉన్న డిజి యాత్రా సదుపాయం అంటే దాన్ని మనం తెలుగులో చెప్పాలంటే ముఖ గుర్తింపు సాంకేతికత అంటారు. సో దయచేసి ముఖ గుర్తింపు సాంకేతికత అని గుర్తుంచుకోవద్దండి, అంటే మీన్స్ జస్ట్ అలా చదువుకోండి, బట్ గుర్తుంచుకున్నప్పుడు మాత్రం డిజి యాత్రా సదుపాయం అని గుర్తుంచుకోండి. సో దీన్ని రెండు వేల ఇరవై నాలుగులో మరో ఇరవై ఐదు విమానాశ్రయాల్లో అందుబాటులోకి తీసుకొస్తాము అని చెప్పేసి మనకి జ్యోతిరాదిత్య సింధియా గారు చెప్పడం జరిగిందండి. సో అసలు డిజి యాత్ర అంటే ఏంటి సార్ అంటే, సో జనరల్గా దీన్ని డిజి యాత్ర అని ఒక యాప్ ఉంటుందండి. అది మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటాం. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సో ఆ యాప్లో మన ఆధారు, మన పూర్తి డీటెయిల్స్ అవన్నీ కూడా ఇస్తామండి. అవి ఇచ్చి మన ఐరిష్, మన ఫింగర్ ఇవన్నీ ఆ యాప్లో మనం మన ఫొటోస్ అవన్నీ యాప్లో అప్లోడ్ చేస్తాం. అవి చేసిన తర్వాత దాని యొక్క డేటా అనేది విమానయాన మంత్రి అంటే మనకి ఎయిర్పోర్ట్ అథారిటీ వారి డేటా దగ్గరికి అనుసంధానం చేయబడుతుంది అనమాట ఆ యా ఆ యాప్లో భాగంగా. సో అనుసంధానం చేయబడి రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఏమైనా విమానాశ్రయం వెళ్ళేటప్పుడు చెక్అవుట్, చెక్ ఇన్ అండి, అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చెక్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు లైన్లో నుంచోకుండా జస్ట్ ఆ యాప్ను ఓపెన్ చేసి ఆ స్కానర్ మీద అలా పెడితే చాలండి. సో మనం లోపలికి వెళ్ళిపోవచ్చు, అంటే హీజ్ పర్ఫెక్ట్ అని చెప్పేసి, అంటే అన్నీ చెక్ చేసాము ఇతను వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటాం. అంటే ఫాస్ట్ ఫాస్ట్ మూవింగ్ అనమాట, ఎక్కడ వెయిట్ చేయటం, సో మళ్ళీ వాళ్ళకి పాస్పోర్ట్ చూపించడం, వీసాలు చూపించడం, ప్రూఫ్లు చూపించడం, ఇవన్నీ లైన్లో ఉండడం, ఇవన్నీ కూడా ఫిజికల్ ఫార్మేట్ తగ్గించి జస్ట్ డిజిటల్ ఫార్మేట్లో జస్ట్ వెళ్ళే ముందు చెక్ ఇన్ చెక్అవుట్ అలా జస్ట్ అలా ఒక స్కానర్ ఉంటుందండి. ఆ స్కానర్లో నుంచున్న సరిపోతుంది, ఫేస్ని చూసి ఆల్రెడీ వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళిపోవచ్చు. లేదా మొబైల్ యాప్ ఓపెన్ చేసి జస్ట్ అలా స్కాన్ చేస్తే సరిపోతుంది క్యూఆర్ కోడ్తో. అలా డిజి యాత్ర సదుపాయం ఇప్పటి వరకు పదమూడు విమానాశ్రయాల్లోనే ఉందండి. దాన్ని రెండు వేల ఇరవై నాలుగులో మరో ఇరవై ఐదు విమానాశ్రయాల్లో తీసుకొస్తాము అని చెప్పి చెప్తున్నారు. అయితే మనకి లాస్ట్ టైము ఆ ఆంధ్రప్రదేశ్ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగిందండి. సో ఆ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో మెయిన్స్లో ఈ బిట్ అడిగాడండి. మొట్టమొదటిసారిగా డిజి యాత్ర సో ఈ సేవలను మొట్టమొదటిసారిగా ఎక్కడ ప్రారంభించారు అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో దీనిని ఫస్ట్ టైం అండి. సో ఏదైతే దీన్ని ఫస్ట్ టైం ఈ యొక్క డిజి యాత్రను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటో తారీఖున ప్రారంభించారు. ఎక్కడ సార్ అంటే first Bengaluru and Varanasi, so Bengaluru and Varanasi ఎయిర్పోర్ట్స్లో ప్రారంభించారండి. ఆ విమానాశ్రయాల్లో ప్రారంభించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి విజయవాడ, కోల్కతా, హైదరాబాద్, పూణే సో ఇలాంటి ఎయిర్పోర్ట్స్లో కూడా ఈ యొక్క సౌకర్యాలను తీసుకొచ్చారు. అలా మొత్తం పదమూడు ఉన్నాయి. సో రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఇరవై ఐదుని తీసుకొస్తామన్నారు. అప్పుడు ట్వంటీ ఫైవ్ ఒక థర్టీన్ వచ్చేసరికి థర్టీ ఎయిట్ విమానాశ్రయాలు అవుతాయి ఈ యొక్క డిజీ యాత్ర సదుపాయాలు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్. అదేవిధంగా సో మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి సో నవంబర్ వరకు ఈ మధ్య కాలంలో సో పదమూడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది దేశీయంగా విమానాల్లో ప్రయాణించారు అని చెప్పేసి మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో ఎవరు సార్ అంటే జ్యోతిరాదిత్య సింధియా గారు చెప్పడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై మూడులో జనవరి నుంచి నవంబర్ వరకు కూడా అండి. సో దగ్గర దగ్గరగా పదమూడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది దేశీయంగా విమానాలలో ప్రయాణించారట అని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది కూడా గుర్తుంచుకోండి, ఈ ఫిగర్ గుర్తుంచుకోండి. సో డిజి యాత్ర అనగానే ఎప్పుడు ప్రారంభించారు, ఫస్ట్ ఏ రెండు ఎయిర్పోర్ట్స్లో, ప్రజెంట్ ఏంటి, ఈ సినారీ అంతా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నిన్న మనము సూరత్కి సంబంధించి సూరత్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఆ ఎయిర్పోర్ట్కి అంతర్జాతీయ హోదాని కల్పిస్తున్నారు అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా మన భారతదేశంలో మొత్తం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే ముప్పై నాలుగు ఉన్నాయని చెప్పేసి, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మొత్తం మన భారతదేశంలో ఈ యొక్క ఎయిర్పోర్ట్స్ని రెగ్యులేట్ చేస్తారని, సో ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏర్పడిందని, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసాం. ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా సో రెండు వేల ఇరవై ఐదు కల్లా సో టూ ట్వంటీ న్యూ ఎయిర్పోర్ట్స్ని బిల్డ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. అది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఒమన్తో బంధం బలోపేతం అని చెప్పేసి అంటున్నామండి. సో ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత అధికారికంగా ఒమన్ పాలకుడు, సో పిఎం అని కూడా చెప్పచ్చు, అతను మన భారతదేశానికి పర్యటనకు రావడం జరిగిందండి. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత అధికారికంగా సో ఈ యొక్క సమావేశం జరిగింది. అయితే మన భారతదేశానికి ఒమన్కి మధ్య మొత్తం పది కీలక రంగాలలో బైలేటరల్ మనకి ఎంఓయూస్ అని చెప్పేసి అంటామండి. అంటే మనకి ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించుకుంటాము అని చెప్పేసి ఒక పదిహేను అంశాల్లో నిన్న మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదుర్చుకోవడం జరిగింది. సో మనకి సముద్ర జలాలు కానివ్వండి, డిజిటల్ చెల్లింపులు కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ అంతరిక్షం కానివ్వండి, హరిత ఇంధనం, సో మనకి గ్రీన్ కారిడార్ అని చెప్పి చెప్పొచ్చండి, లేదా గ్రీన్ ఫ్యూయల్ కానివ్వండి, ఇథనాల్ అలాంటివి. అదేవిధంగా ఇలాంటి వాటిలో సో మనకి క్రికెట్ ఇలాంటి వాటికి సంబంధించి మొత్తం పది రంగాలలో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించుకునే విధంగా రెండు దేశాలు కలిసి పనిచేస్తాయని చెప్పేసి నరేంద్ర మోదీ గారు అండ్ ఒమన్ పాలకుడు, ఆయన పేరు గుర్తుంచుకోండి, హైదం బిన్ తారిక్ అని చెప్పేసి అంటామండి. ఇతనేనండి హైందం బిన్ తారిక్ గారు. ఇతను మన భారతదేశానికి రావడం జరిగిందండి. ఇలా రావడం ఒక ఒమన్ పాలకుడు ఇరవై ఆరు సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుందండి. సో ఇతను ఎన్నిసార్లు రావటం అంటే ఫస్ట్ టైం రావటం అండి, ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఒమన్ పాలకుడు. సో సుల్తాన్ అనొచ్చు, లేదా పిఎం కూడా అనొచ్చు అండి. అక్కడైతే వాళ్ళు సుల్తాన్ అంటారు, బట్ పిఎం అయినా అనొచ్చు. సో హైందం బిన్ తారిక్ అతని పేరండి, అతను రావడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ఒమన్ భారత్ ఉమ్మడి పెట్టుబడులు అంటే ముప్పై కోట్ల డాలర్లు అంటే రెండు వేల ఐదు వందల కోట్లను భారతదేశంలో ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అని చెప్పేసి రెండు దేశాల మధ్య ఎంఓయూ జరగడం జరిగింది. అంటే భారతదేశం కొంత, ఒమన్ కొంత, ఇద్దరూ కూడా ఉమ్మడి పెట్టుబడి కింద భారతదేశంలోనే పెట్టుబడులు పెడతారట. అలా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లను రానున్న రోజుల్లో పెట్టుబడులు పెడతాము అని చెప్పేసి నిన్న అగ్రిమెంట్ జరగడం జరిగింది. అదేవిధంగా ఒమన్లో కూడా మన భారతీయ ఒక హిందీ పీఠాన్ని ఒక దాన్ని అంటే మన సంస్కృతి సంప్రదాయాన్ని రిప్రజెంట్ చేయడానికి మా ఒమన్లో కూడా ఒక హిందీ పీఠాన్ని ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సో ఒమన్ క్యాపిటల్ అనగానే మస్కట్ అని చెప్పేసి అంటాం. సో దాని యొక్క కరెన్సీ ఒమన్ కరెన్సీ వచ్చేసరికి ఒమన్ రియల్ అని చెప్పేసి అంటామండి. సో ఇది గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈయన పర్యటనలో భాగంగా మనము మొత్తం ఎన్ని ఒప్పందాలు జరిగాయని అడుగుతారు, లేకపోతే ఇటీవల కాలంలో ఒమన్ నుంచి భారతదేశానికి సందర్శించిన వ్యక్తి సుల్తాన్ పేరేంటి అని కూడా ఇలా కూడా అడుగుతారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బాల్య వివాహాల నిర్మూలన చర్యలలో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మధ్య భారత్లో స్తబ్దత అని చెప్పేసి అంటున్నారండి. ఎవరు సార్ అంటే అంటే స్తబ్దత మీన్స్ సరైన పురోగతి లేకపోవటం అని చెప్పేసి అంటామండి. సో ఇలా the Lancet global health వాళ్ళు ఒక అధ్యయనం చేయటం జరిగిందండి. So the Lancet global health అని చెప్పేసి ఇది పర్టికులర్గా మెడికల్కి సంబంధించి సో కొన్ని కొన్ని సామాజిక అంశాల మీద ఎక్కువగా ప్రచురిస్తూ ఉంటుందండి. రెండు వేల పదహారు నుంచి ఇరవై మధ్య కాలంలో బాల్య వివాహాలు అనేవి భారతదేశంలో ఎక్కువగా జరుగుతున్నాయి అని చెప్పేసి పెద్దగా అరికట్టడానికి భారత ప్రభుత్వం పెద్దగా చర్యలు తీసుకోవటం లేదు అని చెప్పేసి the Lancet global health వాళ్ళు అధ్యయనం చేయడం జరిగిందండి. సో దీని ప్రకారం మనం చూసినట్లయితే సో మణిపూర్ ఒకటి, పంజాబ్, త్రిపుర, వెస్ట్ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాలలో బాలికల యొక్క వివాహాలు బాగా పెరిగాయి అని చెప్పేసి అన్నారు. అంటే బాలికల యొక్క బాల్య వివాహాలు ఎక్కువగా పెరిగాయి అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఛత్తీస్గఢ్, గోవా, సో ఇలాంటి రాష్ట్రాలలో బాలురు యొక్క బాల్య వివాహాలు బాగా పెరిగాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదహారు మధ్యకాలంలో సో ఈ యొక్క బాల్య వివాహాలు బాగా తగ్గాయి అని చెప్పేసి అంటున్నారండి, ఆరు నుంచి పదహారు వరకు. కానీ పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు మాత్రం స్తబ్దత ఏర్పడింది, అంటే పెద్దగా తగ్గలేదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. పర్టికులర్గా పంతొమ్మిది వందల తొంభై మూడులో నలభై తొమ్మిది శాతంగా ఉన్న బాలికల బాల్య వివాహాలు రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై రెండు శాతానికి చేరువయ్యాయి అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా రెండు వేల ఆరులో ఏడు శాతంగా ఉన్నటువంటి బాలుర యొక్క బాల్య వివాహాలు రెండు వేల ఇరవై ఒకటవ నాటికి రెండు టూ పర్సెంట్కి తగ్గింది అని చెప్పేసి వీళ్ళు చెప్పారండి. సో అందువల్ల ఏదైతే ఈ యొక్క బాల్య వివాహాల కట్టడిలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఎక్కువగా వెస్ట్ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాలు ఎక్కువగా జరుగుతున్నాయి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో అందువల్ల సో మనకి ఏవైతే ఈ రెండు పాయింట్లు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పంతొమ్మిది వందల తొంభై మూడులో నలభై తొమ్మిది శాతంగా ఉన్న బాలికల బాల్య వివాహాలు రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై రెండు శాతానికి తగ్గాయి బాలికల బాల్య వివాహాలు. అదేవిధంగా రెండు వేల ఆరులో ఏడు శాతంగా ఉన్న బాలుర బాల్య వివాహాలు రెండు వేల ఇరవై ఒకటి నాటికి రెండు శాతానికి తగ్గాయి, అంటే అంతకి పడిపోయాయి. సో అని చెప్పేసి the Lancet global health వాళ్ళు ప్రచురించడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కువైట్ పాలకుడు షేక్ నవాఫ్ కన్నుమూత అని చెప్పేసి రావడం జరిగిందండి. షేక్ నవాఫ్ గారు చనిపోవడం జరిగిందండి. సో కువైట్ పాలకుడు సో కువైట్ పాలకుడు Sheikh Nawaf Al Ahmad Al Sabah, పూర్తిగా చెప్పాలంటే సో మనకి Sheikh Nawaf Nawaf Al Ahmad Al Sabah అని చెప్పేసి అంటామండి. సో ఇతను రెండు వేల ఇరవై సెప్టెంబర్లో కువైట్కు పాలనా పగ్గాలు చేపట్టడం జరిగిందండి. మూడేళ్లు అధికారంగా ఉన్నారు. సో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, సో ఈ మూడేళ్లు అధికారంలో ఉన్నారు. సో నిన్న అతను చనిపోవడం జరిగిందండి ఆరోగ్యరీత్యా. సో అందువల్ల ఇటీవల కాలంలో సో కువైట్ పాలకుడు చనిపోయారు కదా, అతని పేరేంటి అని అడుగుతారు, షేక్ నవాఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ పాలకుడిగా అధికారంగా చేపట్టబోతున్న వ్యక్తి అని చెప్పి ఇంకా అవ్వలేదండి. సో ఇతనికి ఎక్కువగా అధికార పగ్గాలు చేపట్టచ్చు అని చెప్పేసి ఈ యొక్క షేక్ నవాఫ్ యొక్క సోదరుడు, సో మనకి సోదరుడు యొక్క కుమారుడు అండి, తన పేరు గుర్తుంచుకోండి, Sheikh Mishal Al Ahmad Al Jaber అని చెప్పేసి అంటాం. రాబోతున్నారండి, ఇంకా రాలేదు, రాబోతవచ్చు. సో ఇతను తీసుకోవచ్చు, అహ్మద్ అల్ జబేర్ అనే వ్యక్తి మళ్ళీ మనకి కువైట్కి సో మనకి పగ్గాలు తీసుకోవచ్చు అని చెప్పేసి రాబో అన్ మనకి న్యూస్ రావడం జరిగిందండి. సో అంతే తప్ప సో ఇంకా అవ్వలేదు, వస్తే అతని పేరు వన్ ఆర్ టూ డేస్లో మళ్ళీ మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేస్తాం. సో ఇప్పటి వరకు మాత్రం కువైట్ పాలకుడు సో మనకి షేక్ నవాఫ్ చనిపోయారని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాం. సో విజయ్ హజారే విజేత హర్యానా. సో విజయ్ హజారే ట్రోఫీ అని చెప్పేసి అంటామండి. ఇది క్రికెట్కి సంబంధించినటువంటి ట్రోఫీ అండి. సో మరి దీనిని మొట్టమొదటిసారిగా ఫస్ట్ విజయం అండి ఇది హర్యానాకు. హర్యానా గెలిచింది, ఓడిపోయింది ఎవరు సార్ అంటే సో మనకి ఈ హర్యానా మొదటిసారిగా గెలవటం జరిగిందండి. సో మనకి విజయ్ హజారే విజేత హర్యానా గెలిచింది మొదటిసారిగా. ఎవరు సార్ ఓడిపోయింది ఎవరు సార్ అంటే రాజస్థాన్ ఓడిపోవడం జరిగిందండి. సో మనకి రాజస్థాన్ ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. సో ఇలాంటివి వచ్చినప్పుడు అండి విజయ్ హజారే ట్రోఫీ సో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది ఇలా అడుగుతూ ఉంటారు. సో ఫస్ట్ టైం అంటే హర్యానా గెలవడం. సో ఓడిపోయింది ఎవరు సార్ అంటే రాజస్థాన్. ఎక్కడ జరిగింది సార్ అంటే రాజ్కోట్లో జరిగిందండి. సో మనకి రాజ్కోట్, సో మనకి రాజ్కోట్ అని చెప్పేసి అంటాము. సో మనకి రాజ్కోట్ అంటే గుజరాత్ అండి. సో మనకి గుజరాత్లో జరగటం జరిగింది.
సో గుర్తుంచుకోండి. రైట్. సో అదేవిధంగా ఈ యొక్క ఏవైతే ఈ యొక్క క్రికెట్కి సంబంధించిన కొన్ని ట్రోఫీలు అండి, పర్టికులర్ ssc gd ఇలాంటి ఎగ్జామ్లో ఒక్కొక్క ట్రోఫీలు ఇస్తారండి. అంటే విజయ్ హజారే ట్రోఫీ అని, జిల్లెట్ ట్రోఫీ అని, సీకే నాయుడు ట్రోఫీ అని, సో ఇలాంటివండి. సో మనకి సీకే నాయుడు ట్రోఫీ, డియోధర్ ట్రోఫీ అని చెప్పేసి, సో ఛాంపియన్స్ ట్రోఫీ అని చెప్పేసి ఇలా ట్రోఫీ ఇచ్చి ఇది ఏ ఆటకి సంబంధించింది అని అడుగుతారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నవన్నీ కూడా క్రికెట్కి సంబంధించిందండి. సో సీకే నాయుడు కానివ్వండి, రిలయన్స్ కప్ కానివ్వండి, సో జిల్లెట్ ట్రోఫీ కానివ్వండి, సో ఓకేనండి. అదేవిధంగా మనకి మనకి డియోధర్ ట్రోఫీ కానివ్వండి, విజయ్ హజారే ట్రోఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా క్రికెట్కి సంబంధించినవి. సో ఇలానే మనకి హాకీకి సంబంధించి మురగప్ప గోల్డ్ కప్ అని చెప్పేసి, సో ఇలాంటివి కొన్ని ఉంటాయండి. సో అవి కూడా మనం ఎస్ పర్టికులర్గా ssc gd ఇలాంటి అభ్యర్థులను ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఒక ట్రోఫీ ఇచ్చి ఇది ఏ ఆటకి సంబంధించింది అంటారు. సో అది ఒకవేళ గెలిచి ఈ సంవత్సరం జరిగిందనుకోండి, లైక్ ఇలాంటిది విజయ్ హజారే ట్రోఫీ ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది. సో ఇలా చదువుకుంటే ఖచ్చితంగా స్పోర్ట్స్లో ఒక బిట్టు రావడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. Who has recently been selected for Vyas Samman twenty twenty three? So ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి వ్యాస్ సమ్మాన్ అవార్డు ఎవరికి వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. సో నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో వ్యాస్ సమ్మాన్ అవార్డు వచ్చేసరికి పుష్ప భారతి అని చెప్పేసి, పుష్ప భారతి పుష్ప భారతి అని చెప్పేసి యూపీ స్టేట్కి సంబంధించిన ఆమె ఆమెకు రావడం జరిగిందని. సో నైన్టీన్ నైంటీ వన్ నుంచి అవార్డు ఇస్తున్నారు, కేకే బిర్లా ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయటం జరిగింది. సో క్యాష్ ప్రైజ్ కూడా దీనికి సంబంధించి ఫోర్ ల్యాక్స్ అని, సో ఓన్లీ హిందీ రైటర్స్కి మాత్రమే ఇస్తారని చెప్పేసి కూడా నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయటం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏవైతే కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు కూడా వన్ అవర్ చదవవలసిందే. సో ఎగ్జామ్కి ముందు టెన్ డేస్ లేకపోతే ఎగ్జామ్కి ముందు వన్ వీక్ ఏదో కరెంట్ అఫైర్స్ పుస్తకం తీసుకొని లేదా పీడిఎఫ్లు తీసుకొని చదువుతాము అంటే అది వర్కౌట్ అవ్వదు. ఎందుకు సార్ అంటే కరెంట్ అఫైర్స్ అనేవి కనీసం three times or four times revision చేయాలండి. ఒకసారి చదివితే గుర్తుండదు, రెండుసార్లు చదివినా ఎవరికీ గుర్తుండదు. సో ఎందుకంటే number of times so revision చేయాలి కాబట్టి సో ఇప్పటి నుంచి చదువుకుంటూ ఉంటే మీకు ఎగ్జామ్ వచ్చిన తర్వాత అవి ఈజీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మీరు కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు ఫాలో అవుతున్నారంటే ఖచ్చితంగా మీకు పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ ఇలాంటి వాటి మీద కూడా ఆటోమేటిక్గా మీకు కమాండింగ్ కూడా వస్తుందన్నమాట. సో అందువల్ల మనం ప్రతిసారి చెప్తూనే ఉంటాం. సో ప్రతిరోజు కూడా వన్ అవర్ కేటాయించండి. నోటి అంటే ఎగ్జామ్ దగ్గర పడిన తర్వాత త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ అలా పెంచుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి ప్రతిసారి చెప్తూ ఉంటాం. సో ఎవరైతే ఇలా ఫాలో అయితే ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.